హైదరాబాద్ లో మరో ప్రీ లాంచ్ ఆఫర్ మోసం. భారతీ లేక్ వ్యూ పేరుతో భారీ మోసం. భారతీ బిల్డర్స్ చైర్మన్ దూపాటి నాగరాజ్తో పాటు ఎండీ శివరామకృష్ణ, సీఈఓ నరసింహారావు అరెస్ట్. కొంపల్లిలో Bharati lake view pre launch పేరుతో భారీగా వసూళ్లు. 80 కోట్ల వరకు పబ్లిక్ నుంచి వసూలు చేసిన నాగరాజు. అతి తక్కువ ధరకు ప్లాట్స్ అంటూ 350 మంది నుంచి వసూళ్లు. డబ్బులు వసూలు చేసి నిర్మాణం చేపట్టని భారతీ బిల్డర్స్. భారతీ బిల్డర్స్ పై సైబరాబాద్ పోలీసులకు బాధితుల ఫిర్యాదు.
హలో.
ఏ భారతి బిల్డర్స్ దగ్గరికి? హలో. ఏ భారతి బిల్డర్స్ దగ్గరికి?